భోగి గోదాదేవి శ్రీరంగనాథుని వివాహం చేసుకోవడానికి అనుమతి పొంది భోగాన్ని సంపాదించమని మరి ఆ విధంగా భోగి పండుగ ఏర్పాటు చేయడం జరిగింది అనేది మన పురాణాలలో ఒక కథ ఉంది. మరి ఈ విధంగా ఇంత మంచి కార్యక్రమమైనటువంటి భోగి మంటను విచ్చేసినటువంటి మన గౌరవ అతిథుల చేతుల మీదుగా వెలిగించడం జరుగుతూ ఉంది. అనేక రకాలైనటువంటి ఔషధీయ మొక్కలు, చెట్ల యొక్క మొద్దులను తెచ్చి మరి భోగి మంట వేయడం జరుగుతూ ఉంది. మన పురాతన సాంప్రదాయంలో భోగి మంటను ఇలాంటి రకరకాల ఔషధీయ మొక్కలతో భోగి మంట వేయడం, మరి అది కనీసం ఏడు రోజుల వరకు మండుతూ ఉండేవట. ఆ విధంగా వచ్చినటువంటి పొగతో శరీరానికి ఉన్నటువంటి రోగాలు, వాతావరణం అన్నీ సవ్యంగా మారిపోతాయి అనే ఒక నమ్మకం మన పూర్వీకులలో ఉంది. మరి ఆ విధంగా అంత గొప్పదైనటువంటి భోగి మంటల కార్యక్రమం ప్రస్తుతం మన జిల్లా పరిషత్ ప్రాంగణంలో విచ్చేసినటువంటి అతిథుల చేతుల మీదుగా జరుగుతూ ఉంది.
హరే శ్రీనివాస. అది పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను చుక్క పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి, మనసును మాలగ చేసి నీ ముద్రించెదరారా. మనసును మాలగ చేసి నీ మెడలో వేసదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
అంతే మరి, ఇది వ్యవస్థ అంతే, మారదు. పట్టుకోండి. రండి అడ్డనండి.
ఇందుకు మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమంలో సంక్రాంతి సంబరాలలో సంక్రాంతి శుభాకాంక్షలను అందించవలసిందిగా కోఆప్షన్ సభ్యులు శ్రీ ఎస్ఎంఆర్ పెదబాబు గారిని ఆహ్వానిస్తూ ఉన్నాను.
M Annapurna first prize.
స్టేజ్కి కుడివైపు నుంచి ఎక్కి ఎడమవైపు దిగండి అమ్మా, అటువైపు దిగండి.
B H Krishnapriya third prize.
నెక్స్ట్ బెలూన్ కాంపిటీషన్ కూడా ప్రైజ్ రెడీగా ఉండండి. V Ramya first prize, T Neelimadevi second prize. Next V Suryakumari third prize winner కూడా రావాలి పైకి. Prize K C H Prasanna, B H Krishnapriya అండి, M Sneha, V Ramya, Shanti. Next third prize third prize తీయండి. G Vijaya, T Neelimadevi. Jyothi గారు వచ్చారా?
పిల్లలు భోగి పళ్ళు వేయడానికి కూర్చోబెట్టామో వాళ్ళ తల్లిదండ్రులు పేరెంట్స్ కూడా వారి వెనకాల నుంచోవాలి. మేడం చెప్పండి.
పడిపోతాను, ఎవరో తోసేస్తున్నారు. సాయి పడిపోతాం. సాయి సాయి మనం పడిపోతే పది మంది లాగేస్తాం.
దయచేసి పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి భోగి పళ్ళు వేసేవాళ్ళు తక్కువ తక్కువగా వేయాలి. ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు కాబట్టి దయచేసి అందరూ గమని భోగి పళ్ళు పోసే అతిథులందరూ గమని.
నాన్న కొంచెం వెనక్కి జరగ నాన్న, కొంచెం కాల్.
గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు, సోదరులు ప్రసాద్ గారికి, వేదికను అలంకరించినటువంటి గౌరవ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ జడ్పీటీసీ సోదరి సోదరిమణులకు, వేదికను అలంకరించిన పెద్దలకు, సిఇఓ గారికి, జిల్లా పరిషత్ సిబ్బందికి, ఇక్కడికి హాజరైనటువంటి కూటమి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ సంక్రాంతి, భోగి సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున చాలా చాలా ఘనంగా దిగ్విజయంగా జిల్లా పరిషత్ ఆవరణంలో మరి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలంటేనే రాష్ట్రాల్లోనే అతిపెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి సంబరాల కార్యక్రమాన్ని మరి నిర్వహించి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని రాబోయేటువంటి తరానికి, ఇప్పుడున్నటువంటి యువతి యువకులకి అందించే దిశగా మరి ఇక్కడ ఈ రోజున మరి నూతనంగా రోడ్లు ప్రారంభం చేసుకుంటాం, డ్రైనేజీ ప్రారంభం చేసుకుంటాం. ఒక మంచి సంస్కృతిని మరి గంగిరెడ్లు కానివ్వండి, మరి భోగిమంటలు కానివ్వండి, మరి పిల్లల యొక్క భోగిపళ్ళు పోయటం కానివ్వండి, అదేవిధంగా మహిళా సోదరిమణులు కోలాటకంతో మరి అందరి యొక్క అందరిని అలరించి మరి సాంప్రదాయ విలువల్ని చూపించినటువంటి కోలాటక చేసినటువంటి మహిళా సోదరిమణులు అంతా కూడా మరి తెలుగు సంస్కృతి సాంప్రదాయాలని ఉట్టొచ్చేటట్టుగా కనిపించే విధంగాను మరి గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడా కూడా సంక్రాంతి ఆనవాళ్ళు కనిపించకుండా సంక్రా సంక్రాంతి సాంప్రదాయాలు, విలువలు, సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ కనిపించలేదు. అదేవిధంగా జిల్లా పరిషత్ అంటేనే ఈ యొక్క ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలన్నింటికి మదర్ డిపార్ట్మెంట్. మరి జిల్లా పరిషత్ ఆవరణలో ఉన్నటువంటి గ్రామాలని నిర్మూలన చేసి గ్రామాల అభివృద్ధిని ఎక్కడా కూడా కనిపించకుండా చేసినటువంటి గత ప్రభుత్వాలు. మరి ఉమ్మడి మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కానీ, ఆ రోజున మరి సంక్రాంతి సంబరాలు కానీ అన్ని తెలుగు రాష్ట్రాలకు ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రజలందరికీ ఒక మంచి కల్చర్ని అలవాటు చేసే దిశగా చేసింది. మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూస్తే ఏ ఒక్క గ్రామ పంచాయతీలో సర్పంచులు కూడా గుండ్లు కొట్టించుకొని మరి భిక్షాటన చేసినటువంటి పరిస్థితులు, పంచాయతీలు గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే మహాత్మా గాంధీ గారి కళ్ళ కన్నటువంటి గ్రామ స్వరాజ్యాలే మరి పట్టణాలకి పట్టుకొమ్మలుగా ఉంటాయని మరి మహాత్మా గాంధీ గారు చెప్తే, గత ప్రభుత్వం గ్రామాలని పూర్తిగా శ్మశాన వాటికల్లా తయారు చేసినటువంటి ఘనత. మనం ఆ శాఖను నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రావడంతోనే పంచాయతీ విలువలు పెరగాలి, పంచాయతీ సర్పంచులు గౌరవం ఉండ గౌరవం ఉండాలి ప్రజల దగ్గర, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు తమ మనోభావాలు దెబ్బతినకుండా గౌరవప్రదంగా ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాలు ఇవ్వాలంటే ఆ యొక్క గ్రామాల్ని మనం గౌరవించాలి, గ్రామ పంచాయతీలు బలోపేతం చేయాలి, మండలాలు కానీ జెడ్పీ జెడ్పీని కానీ బలోపేతం చేయాలన్నటువంటి ఆలోచనతో మరి గ్రామాలకు నిధులు ఇస్తూ గ్రామ పంచాయతీల్లో పరిధిలో ఒక పరిపాలన అనేది సాగాలన్నటువంటి ఆలోచనతో మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయంతో ఈ రోజున సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్స్ కానీ, జెడ్పీటీసీలు కానీ అందరూ కూడా గౌరవప్రదంగా మండల పరిషత్ అధ్యక్షులు కానీ, జెడ్పీ చైర్మన్ గారి గౌరవప్రదంగా ఈ రోజున ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఈ పని చేయగలం అనేటువంటి ఒక ధైర్యంతో, విశ్వాసంతో, ఆత్మ ఆత్మధైర్యంతో ఈ రోజున ప్రజల దగ్గరికి వెళ్ళి పని చేయగలుగుతున్నారంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం మరి తేడా ఈ రోజున మనకి కనిపిస్తూ ఉంది. మరి రాబోయేటువంటి రోజుల్లో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు, కేంద్రం నుంచి మోడీ గారి యొక్క సహకారంతో, ఇటు లోకేష్ గారి యొక్క యువ ఆలోచనలతో ఈ రోజున రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ఈరోజు పేకాట్లు, కోడి పందాలు ముఖ్యం కాదు. ఎక్కడైతే సంస్కృతి సాంప్రదాయాలు విలువల్ని పెంచాలి, యువతి యువకులు మరి క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ, మరి మహిళలకి ముగ్గులు ముగ్గులు కాంపిటీషన్స్తో కానీ అనేకమైనటువంటి సంస్కృత సాంప్రదాయ విలువల్ని పెంచే దిశగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి పిలుపుని ఈ రోజున మన ప్రభుత్వం కూడా ఇస్తూ ఉంది. ఎందుకంటే ఈ రోజున ఎక్కడా కూడా నేడు ఉన్నటువంటి జనరేషన్కి సంక్రాంతి అంటే తెలియదు, పండుగలు అంటే తెలియదు, మన సాంప్రదాయాలు తెలియదు, మన యొక్క సంస్కృతి విలువలు తెలియకుండా ఈ రోజున తయారు చేస్తున్నటువంటి తరుణంలో దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ రోజున మన చైర్మన్ గారు, మరి అదేవిధంగా ప్రసాద్ గారు, సీఈఓ గారు, సిబ్బంది, మరి జెడ్పీటీసీల యొక్క సహకారంతో ఈ రోజున చాలా చక్కటి కార్యక్రమాన్ని ఈ యొక్క సిటీలో ఇందాకే డిప్యూటీ సీఈఓ గారు చెప్పారు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో సంక్రాంతి అంటే చాలా మరి ఆ మూడు రోజులు కూడా చాలా ఘనంగా జరుపుకొని ఎక్కడ ఉన్నా కానీ తల్లిదండ్రుల దగ్గర రావాలి, వారు పుట్టినటువంటి ఊరికి రావాలి, ఆ ఊర్లో దేవుడి మూల కూర్చోవాలి, ఆ మూడు రోజులు పండగలు చేసుకోవాలి, కుటుంబం అంతా కలవాలి, అంతా ఆనందంతో సంతోషంతో గడపాలి అన్నటువంటి యొక్క సంక్రాంతి పండగ విలువల్ని పెంచే దిశగా ఈ రోజున మరి హెడ్ల బళ్ళు కానీ అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించి మంచి మంచి ప్రోగ్రాన్ని ఈ రోజున విజయవంతంగా నిర్వహించినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు గంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి మరి వారి యొక్క టీం అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరం కూడా ఆనందంగా సుఖ సంతోషాలతో మంచి అభివృద్ధి పదంలో అన్ని కుటుంబాలు అన్ని అందరూ కూడా నడవాలని చెప్పేసి ఆ విధంగా పరిపాలించేటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, మరి వారి యొక్క టీం అంతా కూడా, ప్రజాప్రతినిధులంతా కూడా, మన శాసనసభ్యులు మరి ఏలూరులో, అదేవిధంగా ఎంపీ గారు, అందరి యొక్క కోఆర్డినేషన్గా, కార్పొరేషన్ మేయర్ అందరి కోఆర్డినేషన్గా మరి యొక్క అభివృద్ధి వైపు ప్రయాణం చేయాలని, ఆ దిశగా పరమేశ్వరుడు అందరికీ ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.